ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం గమనిస్తున్నాం, అన్ని రకాల పంటలకి మద్దతు ధర లేక, అన్ని రకాల పంటలు దిగుబడి లేక రైతాంగం ఎక్క చచ్చిపోయింది. ఇంకొక పంట మిగిలి ఉంది, మిర్చి పంట. అది కూడా ఈ రోజున మద్దతు ధర లేక రైతులు అల్లాడిపోతున్నారు, రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు. మాకు మద్దతు ధరలు ఇవ్వండి అని చెప్పేసి అలో లక్ష్మణ అని చెప్పేసి మొత్తుకుంటున్నారు. అయినా సరే ఎక్కడా కూడా వాళ్ళని ఆదుకుందామని కానీ వాళ్ళకి సాయం చేద్దామని కానీ ఏ ఒక్క వ్యక్తి సా అనుకున్న దాఖలాలు అయితే ఎక్కడా కనిపించవు. ఇంత దౌర్భాగ్యకర పరిస్థితిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందండి. తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రైతులు అంటేనే ఒక చిన్న చూపు ఏర్పడింది. అది ప్రభుత్వాలకే కాదు, సామాన్య ప్రజల దగ్గర నుంచి, యూట్యూబ్ ఛానల్స్ దగ్గర నుంచి, మీడియా దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి రైతు అంటే వాడి మీద ఒక ఆర్టికల్ తీస్తే లాభం వస్తేనే, వాళ్ళకి ఆదాయం వస్తేనే దాని గురించి ఆర్టికల్ రాస్తున్నారు తప్పితే, వాళ్ళకి ఆదాయం లేదంటే రైతు చచ్చిపోయినా సరే వాడి గురించి ఆర్టికల్ రాయడానికి ఇష్టపడని సమాజంలో ఈ రోజున బ్రతుకుతున్నందుకు నిజంగా సిగ్గుపడుతుంది. ఇంత దౌర్భాగ్యమైన వ్యవస్థ అసలు ఈ రోజున ఎలా తగలబడిందంటే, జంతువులు, నోరు లేని జంతువులు, నాగరికత తెలియని జంతువులు కూడా ఆ జంతువు జాతిలో ఎవరికైనా ఇబ్బంది కలిగితే అన్ని జంతువులు మూకమ్మడిగా పోరాటం చేస్తాయి. వీధి కుక్కలు ఒక కుక్కని మనం గట్టిగా కనపడితే మిగిలిన కుక్కలన్నీ ఫైట్ చేస్తాయి. ఒక కాకిని మనం ఏదైనా ఇబ్బందికర పరిస్థితి కలిగిస్తే మిగిలిన కాకులన్నీ ఫైట్ చేస్తాయి. ఒక కోతిని మనం రాయి తీసుకొని కొడితే కనుక వాటి జాతి మొత్తం వచ్చి ఫైట్ చేస్తుంది. కానీ మానవ జాతి మాత్రమే, కేవలం మానవ జాతిలోనే ఒక స్పెషాలిటీ గుణం ఉంది. ఒక రైతు చచ్చిపోతున్నాడంటే చస్తే చావనే మాకెందుకని చప్పట్లు కొడుతున్నటువంటి గొప్ప లక్షణం ఈ రోజున మానవ జాతి. మనం చూస్తూనే ఉన్నాం. ఇంత గొప్ప జాతి మానవ జాతి, నాగరికత తెలిసిన జాతి, సంస్కృతి సంప్రదాయాలు తెలిసిన జాతి, ఆధునిక యుగంలో బ్రతుకున్న జాతి, టెలిఫోన్ రంగం జాతి, టెలిఫోన్ వినియోగించుకుంటున్న జాతి, చంద్రుడి మీదకి కాలు పెడుతున్న ఈ జాతి, సాటి రైతు, వాడి కడుపు నింపే రైతు, వాడికి బట్టలు ఇచ్చే రైతు, వాడి ప్రాణాలు నిలబడుతున్న రైతు చనిపోతుంటే వాడు మా జాతోడు కాదు, వాడు చస్తే మాకెందుకు అనే ఒక నిర్లక్ష్యపు ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి సందర్భం ఈ రోజున మనుషుల్లోనే చూస్తుంది. నిజంగా నాకు సిగ్గు అనిపిస్తుంది. మొన్న ఈ మధ్య ఏదో యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మీడియాలో చూశాను, మద్యం ధర మీద రేటు పెంచారు అనగానే దాని మీద కథనాలు కథనాలు ఆర్టికల్స్ ఆర్టికల్స్ రాస్తున్న పనికి మాలిన వ్యవస్థ. మిర్చి రైతు దిగుబడి తగ్గిపోయి, రేటు తగ్గిపోయి ఆత్మహత్యల వైపు మళ్లుతుంటే వాడి గురించి కనీసం ఒక ఆర్టికల్ రాయటానికి కూడా చేతగాని సిగ్గులేని వ్యవస్థలో బ్రతుకుతున్నందుకు నిజంగా చచ్చి మేము అప్పుల పాలై చచ్చిపోవట్లేదు. మీలాంటి పనికి మాలిన సన్నాసులకి కూడిచ్చి గొడ్డిచ్చి బట్టిచ్చి మీరు బతకటానికి సాయం చేస్తున్నామే, అయినా సరే మీరు మా పట్ల చూపించే నిర్లక్ష్యానికి చచ్చిపోతున్నాం, ప్రతిరోజు చచ్చిపోతున్నాం. ఇదే ఆ వ్యవస్థ. పశువుల పాటికి ఉన్నటువంటి జ్ఞానం మనుషుల జాతికి లేనందుకు సిగ్గుపడుతుంది.
మీకు కడుపు నిండా అన్నం పెడుతున్న రైతును కాపాడలేని పరిస్థితిలో ఈ రోజున మీరు ఉన్నందుకు, అంత తీరిక లేని వ్యవస్థలో మీరు బ్రతుకుతున్నందుకు సిగ్గుపడుతుంది. ఆలోచన చేయండి, ఆలోచించండి. రైతు లేనిదే రాజ్యం లేదు. మీరు అనుకుంటున్నారు ఈ రోజున వాడికి ఎవరికో కష్టం వచ్చిందని. ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి చూడండి. రైతు లేకుండా, రైతు సుఖ సంతోషాలతో లేకుండా వ్యవస్థలు మొత్తం చిన్న భిన్నం అయిపోతున్నాయి. ఆర్థిక సంక్షోభం దిశగా అడుగేస్తుంది. మిర్చి రైతు కన్నెర్ర చేసి, అసలు రైతే కన్నెర్ర చేసి పంట వేయటం మానేస్తే మీ బతుకులు ఎక్కడ ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ప్రకృతి కోపంతో పంట దెబ్బతిన్నప్పుడు ఉల్లిగడ్డ టమాటాలకి వంద రూపాయలు రేట్ అడిగినప్పుడు మీ బతుకులు రోడ్ల మీద పడి ఏడ్చారు కదరా. వంద రూపాయలు పెట్టి టమాటా ఉల్లిగడ్డ ప్రతిరోజు వాడేది కాదు, అది ఎప్పుడో ఒకసారి వాడే ఉల్లిగడ్డ టమాటా రేటు పెరిగితేనే అలో లక్ష్మణ అని రోడ్డు మీదకి ఎక్కారు. వంద రూపాయలు టమాటా అనగానే ప్రభుత్వాలు దిగొచ్చేసి రైతుల దగ్గర నుంచి కొని సబ్సిడీలు అందించిన సామాన్య పౌరులకి. మరి ఇదే అదే రోజున రైతు అనేవాడు మద్దతు ధర లేక ఆత్మహత్యలో అయిపోతుంటే ఇదే ప్రభుత్వాలు ఎందుకు వాడికి సబ్సిడీని నష్టాన్ని పూడ్చడానికి ప్రభుత్వాలు సాయం చేయట్లేదు? అంటే మీకు సామాన్య ప్రజలు తినటానికి రేట్ ఎక్కువైతే పర్లేదు, వాళ్ళకి సబ్సిడీ ఇచ్చైనా తినిపిస్తాం, కానీ పండించే వాడికి రేటు నష్టం వచ్చినా పర్లేదు, వాడు చచ్చినా మాకు ఇబ్బంది లేదట అన్నటువంటి వ్యవస్థలో బతుకుతున్నందుకు సిగ్గుపడుతుంది. సమాజం ఎంత గొప్పగా ఉంది ఈ రోజున. ప్రభుత్వాలకు తక్షణమే చర్య తీసుకోవాలి, చొరవ చూపాలి, రైతులు ఆదుకోవటానికి ఉన్నటువంటి అన్ని రకాల ప్రయత్నాల్ని ప్రారంభించాలి. సినిమా టికెట్లోడు నాకు టికెట్ రేటు పెంచండి అని ఉదయం వచ్చేసి మిమ్మల్ని కలిస్తే అరగంటలో టికెట్లు పెంచి రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నటువంటి వ్యవస్థకి ఈ రోజున మిర్చి రైతు కళ్ళ నీరు కారుతుంటే ఇన్ని నెలలు పట్టేసి మద్దతు ధరలు లేవని మొత్తుకుంటుంటే వారి మీద కనికరం చూపించడానికి సమయం లేదా? ఆలోచించండి. ఇది ప్రభుత్వాలకు వ్యతిరేకంగానో ప్రజలకు వ్యతిరేకంగానో చేస్తున్నాయి కాదు. రైతు వ్యధ, రైతు బాధ, మిర్చి రైతు పడుతున్న కష్టం గురించి నేను ఈ రోజు నేను వీడియో చేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడున్నారు మీరు? ఇరవై రూపాయలు లిక్కర్ ధర పెరిగితే వాడు ఇష్టమైతే తాగుతాడు, లేకపోతే వాడు తాగడు. వాడికి తెలుసు మందు అయితే లివర్ పోద్ది, కిడ్నీ పోద్ది అయిపోద్ది తెలుసు, అయినా సరే వాడు కావాలని కొనుక్కొని తాగుతుంటే వాడికి ఇరవై రూపాయలు రేటు పెంచితే ఏమన్నా నష్టమా సమాజానికి? దాని మీద ఆర్టికల్స్ కథనాలు రాసే మీడియాలకి మిర్చి రైతు దిగుబడి లేక రేటు తగ్గిపోయి రోడ్డున పడ్డాడు, వాడి మీద కనికరం చూపడానికి, వాడి గురించి ప్రపంచానికి తెలియచెప్పడానికి మీకు తీరిక లేదా? సిగ్గులేని సేవలేని చేత కాని సమాజంలో బ్రతుకుతున్నందుకు సిగ్గుపడుతుంది. ఎప్పటికైనా సరే తక్షణం స్పందించేసి మిర్చి రైతు ఖచ్చితంగా ఆదుకోవాల్సినటువంటి వ్యవస్థ ఇది. వ్యవసాయ రంగం అనేది ఆదుకోవాల్సిన వ్యవస్థ. మిర్చి రైతుకి తక్షణమే మద్దతు ధర పెంచడం కానీ లేకపోతే ఆ రైతుని ప్రభుత్వాలు ఆదుకోవటం కానీ చేయాలని చెప్పేసి వీడియో ముఖంగా డిమాండ్ చేస్తూ, ప్రతి నిత్యం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నదే రైతుల వ్యధ, రైతుల బాధ. ఒక్కసారి రైతులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వ్యవసాయం మానేయండి. ఎవరినో బతికించడానికి మనం వ్యవసాయం చేయాల్సిన అవసరం లేదు. ఒక్క సంవత్సరం మనం వ్యవసాయం మానేస్తే చాలు, ఈ పనికి మాల వ్యవస్థ మొత్తం మన కాళ్ళ దగ్గరకు వస్తుంది.
రైతులందరూ కూడా ఆలోచించండి. రాబోయే రోజుల్లో మానేసే పరిస్థితిలోనే ఈ రోజున వ్యవసాయ రంగం ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఒకటి రెండు సంవత్సరాల్లో వ్యవసాయ రంగం పూర్తిగా మానేస్తారు. ఆ రోజున తెలుసుద్ది రైతు విలువ. అప్పుడు అర్థమవుతుంది రైతు అంటే ఏంటి, రైతుకు లేని పంట పంట లేకపోతే ఏమవుద్దని చెప్పేసి ఆ రోజున మళ్ళీ మీరే రైతుల దగ్గరికి వచ్చేసి బాబు మీకు దండం పెడతాం వ్యవసాయం చేయండి అనే పరిస్థితిని ఈ రోజున కల్పించాలని చెప్పేసి రైతులందరూ నేను డిమాండ్ చేస్తున్నాను. రైతులు కూడా ఆలోచన చేయండి. మన కోసం మనం బ్రతుకుదాం, మనకు కావాల్సిన పంట మనం పండించుకుందాం, మన ఆకలి మనం తీర్చుకుందాం. మన పక్కోడు ఆకలితో చస్తే మనకెందుకు, బట్ట లేకుండా చస్తే మనకెందుకు? మన చావును పట్టించుకొని వ్యవస్థ, మన చావును పట్టుకొని పట్టించుకొని సమాజం చస్తే మనకేంటి, బతికితే మనకేంటి? ఒక్కసారి ఆలోచించండి. రైతు పండించే పంట లేకపోతే సమాజమే లేదు, కానీ ఆ రైతును పట్టించుకుంటున్న సమాజం కూడా లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు అందరూ తక్షణమే చొరవ తీసుకొని రైతును కాపాడాలని, పంటలన్నిటికీ మద్దతు ధరలు ప్రకటించాలని, ముఖ్యంగా ఇప్పుడు నష్టపోతున్న మిర్చి రైతుని ఆదుకోవాలని నా వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియోలు మరింత మందికి చేరవేసి మా రైతుల యొక్క బాధలు తీర్చడానికి సలహాలు సూచనలు ఉంటే ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.